లడ్డు వ్యవహారం మరింత ముదురుతోంది. వైసీపీ అధినేత జగన్ రేపు తిరుమల పర్యటనకు రానుండటంతో డిక్లరేషన్ వివాదం మొదలైంది. తిరుమలకొస్తున్న జగన్ డిక్లరేషన్ ఇవ్వాలని కూటమి పట్టుబడుతోంది. అన్యమతస్తులు శ్రీవారిని దర్శించుకునే ముందు వైకుంఠం దగ్గర డిక్లరేషన్ ఇవ్వాలన్న నిబంధన ఉందని బీజేపీ నేతలు అంటున్నారు. బీజేపీ నేతలు టీటీడీ ఈవో శ్యామలరావును కలిశారు. అలిపిరి వద్ద డిక్లరేషన్ ఇచ్చాకే జగన్ను తిరుమలకు అనుమతించాలని కోరింది. ఇటు జగన్ పర్యటనను అడ్డుకోవడమే లక్ష్యంగా రేపు ఉదయం హిందూ పరిరక్షణ సమితి కూటమి నేతలు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ డిక్లరేషన్పై ఎదురుదాడికి దిగుతోంది. జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదంటోంది. జగన్ తిరుమల పర్యటనలో డిక్లరేషన్పై మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఆసక్తికర కమెంట్స్ చేశారు. అన్యమతస్తులు దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని అన్నారు. అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ కూడా డిక్లరేషన్పై సంతకం చేసి స్వామివారిని దర్శించుకున్నారని చెప్పారు. టీటీడీ నియమాల్లో భాగంగా జగన్ కూడా ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనన్నారు మంత్రి వీరాంజనేయ స్వామి.
తిరుమల దేవస్థానంలో అన్య మతస్థులు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలనుకున్నప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది అని బయట డిక్లరేషన్ సంతకం చేయాలనేది ఒక సాంప్రదాయం. దానిని గతంలో రాష్ట్రపతిగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు సంతకం చేసి వెళ్ళారు. ఎన్డీఏ చైర్పర్సన్ ఆ రోజు ఉన్నటువంటి యూపీఏ చైర్పర్సన్ ఉన్నటువంటి సోనియా గాంధీ కూడా నాకు విశ్వాసం ఉందని చెప్పి సంతకం వేసి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ డిమాండ్ మేము అడిగాం, కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని బుల్డోజ్ చేసేసి వెళ్ళిపోయారు. ఈ రోజున ప్రజలు కూడా అందరూ అడుగుతున్నారంటే విభజన నిబంధనల ప్రకారం పాటించమన్నారు, నిబంధనలు పాటించబడినారు, అంతేగాని మేము నిబంధనలు వ్యతిరేక.
తిరుమలలో జగన్ డిక్లరేషన్ ఇవ్వాలన్న కూటమి డిమాండ్పై రివర్స్ అటాక్ మొదలుపెట్టింది వైసీపీ. మీరు చేస్తున్న ఆరోపణలు నిజాలు అని నిరూపిస్తే జగన్ డిక్లరేషన్ ఇస్తారన్నారు మాజీ ఎంపీ వంగా గీత. తిరుపతి లడ్డు విషయంలో చేస్తున్న ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో లేదా సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. దేవుడితో ఆటలొద్దని హెచ్చరించారు వంగా గీత.
జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తారు. మీరు ప్రూఫ్లు ఇవ్వండి ముందు. మీరు ఏదో వాయిస్ ఓవర్ గా ఇక్కడ అది జరిగింది, నెయ్యిలో ఇది జరిగింది, అది జరిగింది కాదు, నిజమైన ప్రూఫ్లు మీరు బయట పెట్టండి, అప్పుడు డిక్లరేషన్ ఇస్తారు. ఎందుకెల్లా దేవుడు ఏ మతం దేవుడైనా కావచ్చు, దేవుణ్ణి 100కి 100% మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తి, మానవ సేవే మాధవ సేవ నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వాళ్ళు లేరని నేను చెప్తాను.
లడ్డు వ్యవహారం మరింత ముదురుతోంది. వైసీపీ అధినేత జగన్ రేపు తిరుమల పర్యటనకు రానుండడంతో డిక్లరేషన్ వివాదం మొదలైంది. తిరుమలకొస్తున్న జగన్ డిక్లరేషన్ ఇవ్వాలని కూటమి పట్టుబడుతోంది. అన్యమతస్తులు శ్రీవారిని దర్శించుకునే ముందు వైకుంఠం దగ్గర డిక్లరేషన్ ఇవ్వాలన్న నిబంధన ఉందని బీజేపీ నేతలు అంటున్నారు. బీజేపీ నేతలు టీటీడీ ఈవో శ్యామలారావును కలిశారు. అలిపిరి వద్ద డిక్లరేషన్ ఇచ్చాకే జగన్ను తిరుమలకు అనుమతించాలని కోరారు. ఇటు జగన్ పర్యటనను అడ్డుకోవడమే లక్ష్యంగా రేపు ఉదయం హిందూ పరిరక్షణ సమితి కూటమి నేతలు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ డిక్లరేషన్పై ఎదురు దాడికి దిగుతోంది. జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదంటోంది వైసీపీ. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు లైవ్ లో. కార్తీక్, రేపు జగన్ తిరుమలకు వెళ్లనున్న నేపథ్యంలో ఈ డిక్లరేషన్ కి సంబంధించి పెద్ద వివాదమే ముదురుకుంటోంది. మరి రేపు జగన్ డిక్లరేషన్ ఇవ్వనున్నారా? అసలు డిక్లరేషన్ రూల్స్ అనేవి ఎట్లా ఉంటాయి?
ఎస్, ఖచ్చితంగా అక్షయ, ఏదైతే హిందూయేతరులు ఎవరైనా కూడా రూమ్ నెంబర్ 136, 137, GO number 311 ప్రకారం ఖచ్చితంగా కూడా హిందూయేతరులు ఎవరు వచ్చినా కూడా స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు ఏదైతే డిక్లరేషన్ అనేది కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆ డిక్లరేషన్ను ఆలయం లోపల కాకుండా ఇంకా ముందుగానే ఏదైతే గరుడా సర్కిల్లోనే ఇవ్వాలంటూ కూడా ప్రస్తుతం బీజేపీ నేతలందరూ కూడా కోరడం కూడా జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క డిక్లరేషన్కి సంబంధించినటువంటి పెద్ద కాపీని ప్లేకార్డ్ రూపంలో కూడా నేరుగా టీటీడీఓను కలిసి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సాధారణంగా అనేది హిందూయేతరులు ఎవరైనా కూడా క్యూ లైన్లో దర్శన మార్గంలో వెళ్ళేటప్పుడు పేష్కారుకు అక్కడ సమర్పించి అటు తర్వాత లోపలికి స్వామివారి దర్శనానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే లడ్డు వివాదం పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా డిక్లరేషన్ను ముందుగానే జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలనే డిమాండ్ అయితే కూటమి నేతలు పెద్ద ఎత్తున చెబుతూ వస్తున్నారు. ఇదే ప్రస్తుతం రాజకీయ రగడ కూడా కారణమైంది. బీజేపీ నేత మాజీ టీటీడీ బోర్డు సభ్యుడు కూడా భానుప్రకాష్ సార్ చెప్పండి, అంటే ఎందుకు మామూలుగా సాధారణంగా ఆలయంలోనికి వెళ్లే ముందు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, మీరు అలిపిరి దగ్గరనే ఇవ్వాలి అని చెప్పి కొత్త డిమాండ్ తీసుకురావడానికి గల కారణం?
మామూలుగా టీటీడీ సాంప్రదాయం ప్రకారం వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో 17వ కంపార్ట్మెంట్లో డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి అన్యమతస్తులు ఎవరు వచ్చినా వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఒక హిందూ ద్రోహిగా, హిందూ మత విశ్వాసాలు దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు ఆ కొండ అడుగుపెట్టేదానికే అర్హత కోల్పోయాడు. ఆ 7 కొండలు, నీలాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, శేషాద్రి, గరుడాద్రి ఇలాంటి కొండలు అలిపిరి నుంచి మొదలవుతాయి కాబట్టి అలిపిరి దగ్గరే వారు డిక్లరేషన్ ఇచ్చి హిందువులకు క్షమాపణ చెప్పి, నా హయాంలో అపచారం జరిగింది, తప్పు చేశాను, నువ్వు జగన్మోహన్ రెడ్డి, ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి అందరూ కలిసి క్షమాపణ చెప్పి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసిన తర్వాత మాత్రమే భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని కొండకు అనుమతిస్తుంది. లేకపోతే అలిపిరి దగ్గరే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తోంది.
అంటే మీరేమో ముందుగానే డిక్లరేషన్ ఇవ్వాలంటారు, అసలు విమర్శలు కేవలం విమర్శలు చేస్తున్నారు, ఇది రాజకీయంగా వాడుకుంటున్నారు లడ్డు వివాదాన్ని. ఒకవేళ నిజం నిరూపణ అయితే ఖచ్చితంగా మా అధినేత డిక్లరేషన్ ఇస్తారు అంటూ కూడా వంగా గీత లాంటి నేతలు చెబుతూ వస్తున్నారు. కేవలం ఆరోపణలకు స్పందించాల్సినటువంటి అవసరం లేదంట.
అసలు జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా మేము చూడాల్సిన అవసరం మాకు లేదు. మా దృష్టి అంతా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద ఒక సెకండ్ ఆలోచించినా మా అమూల్యమైన 5 సంవత్సరాలు ప్రజలు మాకు ఇచ్చినట్టు సమయం వేస్ట్ అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డిని మేము ఒక సచ్చిన పాముగా భావిస్తున్నాం. సచ్చిన పాము ముందు పోయి స్వరం వస్తే లేసుకు నిలుచుకుంటుందా? కాబట్టి వైసీపీ లేసే ప్రసక్తే లేదు. కాబట్టి ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యవహరించారు కాబట్టి డిక్లరేషన్లో సంతకం పెడితేనే మేము అనుమతిస్తాం.
ఎస్, ఇది డిక్లరేషన్ ఉంటేనే ఖచ్చితంగా మేము అనుమతిస్తామని చెప్పి మాత్రం బీజేపీ నేతలు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క డిక్లరేషన్ కాపీ అనేది కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఓవైపు బీజేపీ నేతలే కాకుండా హిందూ సంఘాలు కూడా అలిపిరి వద్ద ధర్నాకు దిగాయి. రేపు ఏకంగా కూటమి నేతలు అందరూ కూడా కలిసి హిందూ సంఘాలతో కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం అనేది కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందులో కూడా ప్రధాన ఎజెండా ఏదైతే రేపు తిరుమలకు వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటాము, ఖచ్చితంగా డిక్లరేషన్ అనేది కూడా ముందుగానే ఎయిర్పోర్ట్లో ఇవ్వాలని చెప్పి హిందూ సంఘాలు చెప్తూ ఉంటే, అలా కాదు అలిపిరి వద్ద అయినా కూడా తీసుకొని నాకే అనుమతించాలంటూ కూడా టీటీడీ ఈవోని ఏకంగా బీజేపీ నేతలు కోరినటువంటి పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో ఉంది. అక్షయ.
Right, thanks for the live update Karthik.